భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిన నాటి హైదరాబాద్ సంస్థానము, నేటి తెలంగాణ రాష్ట్రము నిజాం యొక్క నిరంకుశ పాలనలో రజాకార్ల హత్యాకాండలో నలిగిపోయిన విషయం మనకందరికీ తెలుసు. చివరకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్త్కు ఈ తెలంగాణ గడ్డ మీద పదమూడు నెలల ఆలస్యంగా మరి స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, మూడు రంగుల జెండా ఈ గడ్డ మీద ఎగిరింది. దానికోసము వేలాది మంది ఆ రోజు ప్రజలు బలిదానం కావడం జరిగింది. నిజాం ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి రజాకార్లు అనేక రకాల దౌర్జన్యకాండ కొనసాగించిన విషయం మనకందరికీ తెలుసు. మరి సర్దార్ పటేల్ జోక్యం కారణంగా భారత సైన్యం యుద్ధం ప్రకటించి పోలీస్ యాక్షన్ పేరుతో, ఆపరేషన్ పోలో పేరుతో మరి నిజాం సైన్యాన్ని ఓడించి ఇక్కడ ప్రజలకు మరి రక్షణగా ఉండి ఇక్కడ స్వాతంత్రం ఇచ్చినటువంటి విషయం మనకు తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి ఇక్కడ అనేక పోరాటాలు జరిగాయి. దేశమంతా మూడు రంగుల జెండాతో పండుగ చేసుకుంటే ఇక్కడ ప్రజలు రక్తపు మడుగుల్లో ఏ రకంగా రజాకారుల యొక్క దౌర్జన్యకాండలో మరి అణిగిమణిగిపోయారో, బలిదానమయ్యారో, వేలాది మంది చనిపోయారో, నా హిందూ స్త్రీలు ఏ రకంగా అరాచకాలకు హత్యాకాండకు గురయ్యారో మనకందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులు, చరిత్రకారులు ఈ యొక్క నగ్న సత్యాన్ని అణిచిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఈ తరానికి, భావితరానికి తెలియకుండా ఈ పోరాట చరిత్రను అణిచివేసిన విషయం మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పాఠ్య పుస్తకాల్లో కానీ చరిత్రలో కానీ ఈ యొక్క ఈ యొక్క రజాకార్ల హత్యాకాండ, రజాకార్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాట చరిత్ర ఎవరికి తెలియకుండా మరి అణిచివేసిన విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇటీవల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, ప్రధానమంత్రి గారి ఆదేశాలతో మేము తెలంగాణ విమోచన ఉత్సవాలు భారత ప్రభుత్వం తరఫున స్వాతంత్రం వచ్చిన తర్వాత నా సాంస్కృతిక శాఖ ఏదైతే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు నా పక్క నాకు అప్పగించారో, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ విమోచన ఉత్సవాలు, హైదరాబాద్ లిబరేషన్ డే మేము నిర్వహించిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. హైదరాబాద్ లిబరేషన్ డే ఉత్సవాలను నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, ఆ తర్వాత వచ్చినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వము ఈ ఉత్సవాలను నిర్వహించకుండా ఈ చరిత్ర భావితరాలకు, నవతరాలకు, యువతరాలకు తెలియకుండా మరి అడ్డుకున్న విషయం మనం చేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు భారత ప్రభుత్వం నిర్ణయించింది ఈ యొక్క హైదరాబాద్ లిబరేషన్ డే, హైదరాబాద్ విమోచన ఉత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించిన విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. నేను తీసుకున్న చొరవ కారణంగా వరుసగా కేంద్ర ప్రభుత్వం తరఫున ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమంలో భాగంగా ఈ ఉత్సవాలు మేము పరేడ్ గ్రౌండ్లో వరుసగా రెండవ సంవత్సరం నిర్వహించాము. మరి ఈ రోజు నుంచి శాశ్వతంగా భారత ప్రభుత్వం తరఫున విమోచన ఉత్సవాలు హైదరాబాద్ లిబరేషన్ డే జరిగే విధంగా కేంద్రం నిర్ణయం తీసుకున్నది. అంతేకాదు, ఈరోజు ఈ యొక్క రజాకార్ల సినిమా మరి ఆడకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వము అనేక రకాల నిర్బంధాలు పెడతా ఉంది. మల్టీప్లెక్స్లో ఈ సినిమా థియేటర్ రా ఈ సినిమా ఆడకుండా వాళ్ళని బెదిరిస్తా ఉన్నది ప్రభుత్వం. అంతేకాకుండా నేను ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మన తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్ర, మన తెలంగాణ ప్రజలు చేసినటువంటి పోరాటము, తెలంగాణ ప్రజలు చేసినటువంటి త్యాగము, తెలంగాణ ప్రజలు చేసినటువంటి బలిదానాలు ఈ సినిమాలో ఉన్నాయి. కాబట్టి దీన్ని పూర్తిగా వినోదం పన్ను మరి రద్దు చేసి ఈ సినిమా అన్ని వర్గాల ప్రజలు చూసే విధంగా ప్రభుత్వము సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ మీ పాత అలవాట్లు మానుకోండి. రజాకార్ల వారసత్వంగా ఉన్నటువంటి మజ్లిస్ పార్టీ కొమ్ము కాసేటువంటి విధానాన్ని కాసిం రజ్వీ రజాకార్లకు నాయకుడుగా ఆ రోజు హిందువుల మీద హత్యాకాండ కొనసాగించినటువంటి ఆ కాసిం రజ్వీ స్థాపించినటువంటి మజ్లిస్ పార్టీతో స్నేహం చేయడము ఇప్పటికైనా మానివేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే టిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నన్ని రోజులు కేసీఆర్ కుటుంబము ఇదే రజాకార్ల వారసత్వంగా ఉన్నటువంటి మజ్లిస్ పార్టీ కొమ్ము కాసింది.
సారీ, ముందుకొచ్చి
మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే మజ్లిస్ పార్టీకి వంగి వంగి సలాములు కొడుతూ వంగి వంగి సలాములు కొడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ పార్టీ కొమ్ము కాయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ రోజు వరకు కూడా హైదరాబాద్ పాతపట్నంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం చూస్తుండగానే వందలాది బస్తీలు ఖాళీ చేయించినటువంటి చరిత్ర ఈ రోజు కూడా కనిపిస్తా ఉంది. దీనికి కూడా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కారణమని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు హైదరాబాద్లో అనేక బస్తీలు, అది తీగల కుంట కావచ్చు, రాచరు కట్ట కావచ్చు, లేకపోతే చార్మినార్ దగ్గర ఉన్నటువంటి ట్రైబల్ బస్తీ కావచ్చు, అన్ని బస్తీలు కూడా ఖాళీ చేయిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజానీకానికి మనవి చేస్తా ఉన్నాను, హైదరాబాద్ను మజ్లిస్ పార్టీ గుండాల నుంచి, ఈ రజాకార్ల నుంచి రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ నుంచి గెలుస్తున్నటువంటి రజాకార్ల వారసుడు మజ్లిస్ పార్టీ ఎంపీ అయినటువంటి అసదుద్దీన్ ఓవైసీని వచ్చే ఎన్నికల్లో ఓడించాల్సిందిగా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ యొక్క హైదరాబాద్ ప్రజలు ఈ యొక్క రజాకార్ల నాయకుడు మరొకసారి పార్లమెంటులో అడుగు పెట్టకుండా చూడాల్సిందిగా, ఓడించాల్సిందిగా ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ పేరెంట్స్ సార్?
నా పేరు రాచమల్ల కృష్ణమూర్తి అండి, భారతీయ జనతా పార్టీ జిల్లా vice president.
Okay sir, Razakar movie ఎలా ఉంది?
ఇప్పుడు అప్పట్లో ఎట్లయితే రజాకారులు అరాచకాలు చేశారో ఆ రజాకారులు చేసిన అరాచకాలన్నీ కళ్ళకు కళ్ళేటట్టు చూపించారండి. చాలా బాగుంది సినిమా.
మూవీ ఈ టైంలో రిలీజ్ చేయడానికి కారణం ఏంటి సార్?
యాక్చువల్లీ వాళ్ళు మూవీ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, వాళ్ళు పూర్తి చేయడానికి సమయం పట్టింది. దాని గురించి విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు ఎన్నికల కోసం అని అది ఇది అని. ఎవరు ఏమనుకున్నా సినిమాని సినిమాలాగా చూడాలి, చరిత్రని చరిత్రలాగా చూడాలి. అప్పట్లో హిందువులపై ఎట్లా దాడి చేశారు రజాకారులు, ఎలా హింసించారు, అవన్నీ కళ్ళ కట్టినట్టుగా చూపించారు. ఈ తరం పిల్లలకి అవసరం, ఆ స్టోరీ అవసరం. ఈ రోజుల్లో పాఠ్య పుస్తకాల్లో కూడా ఎలాంటివి పెట్టట్లేదు, అన్ని వాస్తవాలు చూపించట్లేదు కాబట్టి అవసరం కూడా. ఇది
ఈ మూవీలో మీకు నచ్చింది ఏంటి?
వాస్తవాలు చాలా బాగా చూపించారండి, చాలా బాగా చూపించారు. మాకు ఏదైతే మేము స్టోరీలు విన్నామో, మా ఫాదర్ కూడా రజాకారులని డైరెక్ట్గా చూశారు, మా తాత చూశారు, వాళ్ళు మాకు చెప్పేవాళ్ళు.
ఓకే,
వాళ్ళు చెప్పిన స్టోరీలన్నీ సినిమాలో మాకు కనిపించినాయి, నిజాలుగా కనిపించినాయి.
ఈ మూవీ స్టోరీ ప్రతి ఒక్కరి మనసు కదిలిచ్చింది చూసిన వాళ్ళందరికీ. కానీ ఈ మూవీ స్టోరీ వచ్చేసి అంటే ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అవడం వల్ల ఎలక్షన్ ఎలక్షన్ టైంలో ఎలక్షన్స్ మీద ఎలాంటి ప్రభావం అయినా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏదైనా ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారా?
ఎలక్షన్ మీద సినిమాకి ఎలక్షన్కి సంబంధం లేదండి.
ఎలక్షన్కి ఏం సంబంధం లేదు. కాకపోతే అందరూ ఇక వేరే పార్టీ వాళ్ళు చెప్పే చెప్తారు ఎలక్షన్ కోసం ఈ సినిమా తీశారని. ఇలాంటి సినిమాలు ముందు కూడా వచ్చినాయి. బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసిన సినిమాలు వచ్చినాయి, మీ రజాకార్ల మీద పోరాటం చేసిన సినిమాలు ఇదివరకు కూడా వచ్చినాయి. మా భూమి సినిమా కూడా రజాకార్ల మీద తీసిన సినిమానే.
ఓకే ఓకే మొత్తానికి ఈ మూవీ మీద మీకు అసలు ఈ మూవీ చూడడం వల్ల మీకు ఏదైనా కొత్తగా అనిపించింది? అంటే ఇప్పట్లో రజాకార్లు లేరు, అది ఎప్పుడో జరిగిపోయిన స్టోరీ. ఇప్పుడు ఈ మూవీ చూడడం వల్ల మీలో ఏదైనా ఒక కదలిక లాంటిది మానసికంగా మీకేమైనా అనిపించిందా?
రజాకార్లు ఉన్నారండి, వాళ్ళ మూలాలు వదిలిపెట్టి వెళ్ళారు.
ఉన్నారా?
కాకపోతే అంత అప్పుడు చేసినట్టు అరాచకాలు ఇప్పుడు చేయలేరు, ఎందుకంటే భారతదేశంలో విలీనం అయిపోయింది కాబట్టి. రజాకార్లు ఉన్నారు, అప్పుడప్పుడు ఆ మూకలు బయట పడుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం రెగ్యులర్గా. భారతదేశంలో ఎక్కడ పేర్లు జరిగినా హైదరాబాద్లోనే మూలాలు ఉంటాయి, ఇక్కడే దొరుకుతారు అందరు, ఇక్కడ నుంచి అందరూ ఆపరేట్ చేస్తుంటారు. ఆ మూలాలు ఇంకా బతికే ఉన్నాయి. అవి
మరి ఈ మూవీ చూసాక మేమే మీరు ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు? ఏదైనా మార్పు రావాలనుకుంటున్నారా?
ఆ రజాకారులందరినీ కూకటి వేళ్ళతో ప్రకటించాలని కోరుకుంటున్నాం, వాళ్ళు లేకుండా చేయాలనే కోరుకుంటున్నాం.
Thank you sir, thanks for your opinion. Hi ma'am, మీ పేరేంటి?
Hello సర్లామ.
మ్యామ్, razakar movie చూసారు కదా, మూవీ ఎలా అనిపించింది మీకు?
ఏదైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మనకి స్వతంత్రం రాకముందు ఎప్పుడు ఏమి జరిగినాయో అది స్పష్టంగా చాలా బాగా చెప్పడం జరిగింది.
కొంచెం గట్టిగా.
ప్రజలందరూ కూడా దీన్ని చూసి కొంతమంది సినిమా హాల్లోనే కళ్ళనీళ్ళు పెట్టుకోవడం జరిగింది. అంటే ఇదంతా కూడా నిజమైన అది, అంతే తప్పితే ఏదో కథ సినిమా కాదు. ఇది జరిగిన విషయం. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కానీ మన తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కి మనకి రాకపోవడం అన్నది దురదృష్టకరము. ఇంత దురాగతాలు చేసిన ఏదైతే రజాకారులు ఉన్నారో ఈ రోజు కూడా కొన్ని విషయాల్లో వాళ్ళు ఈ రోజు కూడా అలాగే ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి ప్రజలు సమాధానం చెప్తారు. ఎందుకంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంత ఓర్పు సహనంతో ఎన్ని రోజులు దాన్ని వెయిట్ చేశారు అన్నది మనకి ఈ చిత్రం ద్వారానే కదా మన చరిత్ర చెప్తుంది. ఆ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎప్పుడన్నా కూడా మంచి గెలుస్తుంది, చెడు ఖచ్చితంగా నాశనము వినాశనం అవుతుంది అన్నదానికి నిదర్శనమే మన భారతదేశంలో తెలంగాణకి లేటుగా స్వతంత్రం రావడం అన్నది ఇదే నిదర్శనం.
ఓకే. ఈ
వాళ్ళు చేసిన పనులు దురాఘాతాలకి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే మనకి సమాధానం ఇచ్చారో అది తెలంగాణ ప్రజలు ఈ రోజు కాదు ఎప్పుడు మర్చిపోలేని దురాఘాతాలు చేస్తూ జరిగింది. అదే రజాకారులు ఈ రోజు ఏదైతే ఎంఐఎం పార్టీ అనే పద్ధతిలో ఉండి ఈ రోజు కూడా ఓల్డ్ సిటీ డెవలప్మెంట్ లేకుండా చేస్తున్నారు అంటే అందులో ఉన్న భావాలు ఇంకా కూడా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో నడుస్తుంది. అది ఖచ్చితంగా ప్రజలే సమాధానం చెప్తారు. ఎందుకంటే కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే మానవులు చెప్పలేని భగవంతుడు చెప్తాడు. మానవులు అందరూ కూడా ఒకటై మంచికి మంచి కోసం చూసినప్పుడు ఖచ్చితంగా మార్పు వస్తుంది అన్నదానికి ఇది ఇదే నిదర్శనం.
మీరు ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు మరి?
ఎలాంటి మార్పు ఏంటమ్మా? సబ్కే సాత్ సబ్కే వికాస్. బస్.
ఈ మూవీ ఎలక్షన్స్ ముందు రిలీజ్ అయింది కదా, ఈ మూవీ రిలీజ్ అవ్వకముందు చాలా విమర్శలు వచ్చాయి దీని మీద. సో ఇప్పుడు ఈ మూవీ వల్ల ఎలక్షన్స్ మీద ఏదైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా?
అసలు విమర్శించే వాళ్ళకి అర్థం అవ్వాల్సిన విషయం నిజ నిజాలు చరిత్ర చెప్తుంది. చరిత్ర పుటల్నే కాదనే వాళ్ళు చెప్పడానికి వారు ఏ విధంగా వారు చెప్తారు అన్నది మన చరిత్ర తెలుసుకుని మాట్లాడాల్సిందిగా వాళ్ళకు కూడా ఎవరైతే ఇది పొలిటికల్ అనడం కూడా ఇది దురాగతాలు ఏదైతే తెలంగాణ వాస్తవాలు వాస్తవాల్ని కూడా వారు చిత్రంలో చూపించకూడదు అని ఎందుకు భయపడ్డారు అన్నది వారికే తెలుసు. అందుకే చెప్తుంటా ఖచ్చితంగా సమాధానం.
ఈ మూవీలో ప్రధాన అంశం ఏంటి?
ప్రధాన అంశం ఎప్పుడన్నా కూడా ప్రజలు అనుకుంటే ఏదన్నా మార్పు చేయగలరు అన్న నిదర్శనమే మన తెలంగాణ రజాకారుల నుంచి మనం బయటపడడం, స్వతంత్రం రావడం.
ఈ మూవీ ద్వారా ప్రజలకు ఇచ్చిన సందేశం ఏంటి మూవీ తీసిన వాళ్ళు?
సందేశం ఏం లేదమ్మా, అందరూ సబ్కే సాత్ సబ్కే వికాసే తప్పితే ప్రతి దాంట్లో కూడా మతాలు కులాలు కలిపి దాన్ని ఓట్ బ్యాంక్ కింద మార్చుకునే ఏదైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు ఇప్పుడు కన్నా ఈ చిత్రం చూసి మానుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇది మానవ సంబంధాలకు సంబంధించిన విషయం, ఇది రాజకీయాలు కాదు. మానవ సంబంధాల్లో ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ రోజు మన ఈ రోజు కూడా ఏదైతే హైదరాబాద్ ఓల్డ్ సిటీ అంటామో ఆ ఓల్డ్ సిటీలో కూడా కొన్ని విషయాల్లో ఈ రోజుకి కూడా కొన్ని జరుగుతున్నాయని ఈవెన్ మన ప్రెస్ మీడియా వారు కూడా ఎన్నో సందర్భాల్లో జిహెచ్ఎంసీ ట్యాక్స్ కూడా కట్టారు. అంటే ఏంటి అది razakar కాదా? అలాగా ఖచ్చితంగా ఈ మూవీ ద్వారా ఎవరైతే దీన్ని విమర్శిస్తున్నారో వాళ్ళు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారతీయుడిగా ఫస్ట్ మనం ఈ ఇంత మంచి చిత్రాన్ని తీసినందుకు మనం నిజ నిజాల చరిత్రను చూపించినందుకు గర్వపడాలే తప్పితే విమర్శించే వాళ్ళకి వారి విజ్ఞతకే మనం.
Thank you madam. Thank you madam. మీ పేరేంటి?
నా పేరు ప్రమీల అమ్మ.
razakar movie పూర్తిగా చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది. అది చూసిన తర్వాత నేటి యువకులు రేపటి పౌరులు వాళ్ళు, వాళ్ళకి ఇది సందేశం అన్నమాట. మన దేశం కోసం మనం ఏం చేయాలి, మన ప్రజల కోసం మనం ఏం చేయాలి, మనదే చూసుకుంటే కాదు, అందరిది చూడాలి. అందరూ మన వాళ్ళే, అందరూ సుఖంగా ఉంటేనే భారత మాత సంతోషించిందని భారతమ్మ కూడా బతుకమ్మ పాడింది అక్కడ. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. Thank you ma'am. Me parents sir?
Ganesh Kumar.
Ganesh గారు, razakar movie చూసారు కదా, ఎలా ఉంది సార్?
razakar movie అనేది చూసినామంటే ఎంతో ఆనందంగా భావిస్తున్నామండి. ఇంత ఇప్పటి వరకు తెలంగాణలో హైదరాబాద్ అనే సంస్థానంలో హిందువుల మీద జాడిన దాడి జరిగినవి కళ్ళకు కనపడేటట్టు చూపించినారండి. ఇది దాచిపెట్టడానికి ఎంతో మంది ఇప్పటిదాకా ఏ గవర్నమెంట్ కూడా ఈ razakar లాంటి సినిమాలు తీస్తా అంటే కూడా అసలు ఎవరికి ఎలో చేయలేదు. ఫస్ట్ టైం గుడి నారాయణ రెడ్డి గారు అనేది ఈ మూవీ తీశారు. ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఇప్పటి వరకు మనకు హైదరాబాద్ సంస్థానంలో ఎంతో మంది లక్షలాది మంది హిందువులను ఈ రోజు వరకు కూడా రజాకార్ల పార్టీ అనేది ఎంఐఎం పార్టీ ఇంకా వాళ్ళ బతికే ఉంది. అలాంటి వ్యక్తుల చేతిలో ఉన్నది పార్టీ అనేది. ఇప్పుడు మీరు మూవీ చూశారు, ఖాళీ హిందువుల మీదనే దాడి ఉందండి.
ఇది ఈ మూవీ మీద చాలా విమర్శలు వచ్చాయి, విడుదల అవ్వకముందు అడ్డుకోవాలని కూడా చూస్తారు. ఇది ఒక పొలిటికల్ స్టంట్ అని కూడా అంటున్నారు, మీరేమంటారు?
ఇది పొలిటికల్ స్టంట్ అని దేని గురించి అంటారండి? యాక్చువల్గా ఇది హైదరాబాద్ సంస్థానంలో అప్పటి నుంచి ఉన్న హైదరాబాద్ రాజ్యంలో మన ఇండియాకు భారతదేశంకి స్వతంత్రం వచ్చిన పదమూడు నెలల వరకు మనకు హైదరాబాద్ భారతదేశంలో నడిబొడ్డున ఉన్న హైదరాబాద్కి స్వతంత్రం ఇవ్వలేదు. అది ఇవ్వకుండా అక్కడ ఓన్లీ హిందువులకే దాడులు జరిపినారు. హిందువులని మతం మార్పిడి చేస్తేనే మీరు మా ఇక్కడ ఉండాలి, ఈ హైదరాబాద్ని అనేది తుర్కిస్తాన్గా చేయడమే వాళ్ళది ఒక ప్లాన్ ఉండే. దాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేది తిప్పికొట్టాడు. అది ఏ విధంగా ఆ రోజున్న భారతదేశంలో ఇప్పుడున్న హైదరాబాద్ని ఏ విధంగా విలీనం చేశారు, అప్పట్లో మన హిందువులు ఏ రకంగా వాళ్ళు దాడులు అనేది అనుభవించారు, కళ్ళకు కట్టినట్టు ఈ సినిమాలో చూపించారు. అంతే తప్ప ఇలా పొలిటికల్ స్టంట్ లేదు, ఏం లేదు. అది పొలిటికల్గా అనుకునే వాళ్ళు ఇంతకుముందు కూడా కేటీఆర్ గారు వాళ్ళు ఉండుంటే ఈ సినిమా ఆపేవాళ్ళు అంటుండ్రు. అసలు కేటీఆర్ గారు ఎందుకు భయపడుతున్నారు? రజ్వీ పార్టీ ఉంది ఇప్పటికి, ఎంఐఎం పార్టీ, వాళ్ళకి భయపడుతున్నారా లేకపోతే ఇంకా ఎవరికి భయపడుతున్నారు? అసలు హైదరాబాద్ సంస్థానము భారతదేశంలో కలిపి సెప్టెంబర్ సెవెంటీన్త్ కలిపినారు. పక్కనున్న మహారాష్ట్ర వాళ్ళు లిబరేషన్ డే చేస్తున్నారు, పక్కనున్న కర్ణాటక స్టేట్ లిబరేషన్ డే చేస్తుంది. ఇప్పుడు నిజమైన హైదరాబాద్ మన తెలంగాణలో ఉంది. తెలంగాణ గవర్నమెంట్ అనేది ఎందుకు ఇప్పటి వరకు కూడా లిబరేషన్ డే అనేది చేయడం లేదు? అంటే ఎవరికి భయపడి, ఇక్కడ ఉన్న రజాకార్ల పార్టీకి భయపడా లేకపోతే మజ్లిస్ పార్టీకి భయపడి? ఇప్పుడు కూడా ప్రతి గవర్నమెంట్ అండి, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఏ పార్టీ వచ్చినా, టీడీపీ కూడా ఇంతకుముందు ఏ పార్టీ వచ్చినా రజాకారులకు భయపడి, ఆ ఎంఐఎంలకు భయపడి మన తెలంగాణలో విమోచన దినం అనేది చేయడం లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా మా కిషన్ రెడ్డి అన్న గారు, అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు వాళ్ళు జరుపుతున్నారు. నిజంగా తెలంగాణలో భార భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ అనేది వస్తే మేము విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేసి ఎంతో మంది ఇప్పుడు భారతదేశంలో వీళ్ళ ఇప్పుడు మన చాకలి ఐలమ్మ లాంటి ఎంతో మంది, నారాయణ పవార్ లాంటి వాళ్ళు ఎంతో మందికి ఇప్పుడు కూడా వీళ్ళు ఏ పుస్తకంలో రాయరు. మొఘళ్ళ గురించి, నిజాంల గురించి చరిత్ర రాసినారు. కానీ మన తెలంగాణ గురించి నిజంగా ఉద్యమించిన వాళ్ళ గురించి ఎందుకు తెలంగాణలో ఏ పాఠ్య పుస్తకంలో కూడా ఈ రోజు వరకు ఈ గవర్నమెంట్లు ఎందుకు దాచిపెడుతున్నాయి? అది మా దగ్గర నుంచి
మీరు ఇప్పుడు ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు?
ఎలాంటి మార్పులు అంటే భారతదేశంకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందండి. ఇప్పటికి కూడా ఏంటంటే మనం ప్రతి పుస్తకంలో మొఘలుల గురించి, నిజాంలో వాళ్ళ చరిత్ర ఏంటంటే మన హిందూ దేశం మీద, మన భారతదేశం మీద దాడి చేసి మన ఉన్న సంపదని మొత్తం వాళ్ళు కొల్లగొట్టి భారతదేశంలో ఉన్న హిందువులను వాళ్ళు ముస్లింలుగా కన్వర్ట్ చేసి మన భారతదేశాన్ని రెండు మత పరిక మతపరంగా హిందుస్థాన్, పాకిస్తాన్ అని డివైడ్ చేసి మనకి ఇప్పటికీ ఉన్నది. నేను ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, భారతీయులకి ఏంటంటే మనము మతపరంగా చూడొద్దు. ఇది ఏదున్నా సినిమా సినిమా పరంగా చూడాలి, సినిమాను సినిమాగా మనం ఎంజాయ్ చేయాలి తప్ప ఇది ఒక పొలిటికల్ స్టంట్ కాదు, ఇది ఎటువంటిది కాదండి.
Thank you అండి, thank you so much.
Thank you, thank you.
Ma'am మీ పేరేంటి?
నా పేరు సునీత అండి.
మ్యామ్ మూవీ చూసారు కదా, razakar movie, మీకు ఎలా అనిపించింది?
ఆ! కళ్ళకి కట్టినట్టుగా ఉంది. అంటే తాత వాళ్ళు అందరూ రజాకర్ల టైంలో ఉండేవాళ్ళు. వాళ్ళు కొన్ని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు నేను చూసాక ఓహ్!
ఉమ్,
ఇలా ఉండేదా? వాళ్ళు చెప్పినప్పుడు అంత మైండ్‌కి ఎక్కలేదు.
ఉమ్,
బట్ ఈ మూవీ చూసిన తర్వాత మటుకు నేను మొన్న వెళ్ళి ఇంట్లో అమ్మమ్మకి కూడా కాల్ చేసి, "నువ్వు చెప్పింది అక్షర సత్యం అమ్మమ్మ, ఇలానే చూయిచ్చారు మూవీలో, నువ్వు చూడాలి కంపల్సరీ" అనంటే ఆమె అంటా ఉంది.
ఉమ్, ఉమ్,
మాకు చాలా సతాయించే వాళ్ళు, తెలుగు నేర్చుకోవద్దు, ఉర్దూ చదివిపిచ్చారు.
ఉమ్,
వాళ్ళకి ఇప్పటికి కూడా ఇంగ్లీష్ వచ్చు.
ఉమ్, ఉమ్,
తనకిప్పుడు ఎయిటీ సెవెన్ ఇయర్స్. బట్ తనకి ఇంగ్లీష్ వచ్చు, ఉర్దూ వచ్చు.
ఉమ్, ఉమ్హు,
తెలుగు చదవడం రాదు. అంటే వాళ్ళు అలా ప్రిపేర్ చేశారు వాళ్ళందరినీ.
ఉమ్హు,
అండ్ ఆహ్, ఏదైతే ఉందో లైక్ వాళ్ళు ఆహ్, మీన్స్ బైరాన్పల్లిలో గాని, నల్గొండలో గాని ఏవైతే జరిగినాయో హత్యలు, లైక్ నిజాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వన్ థింగ్ ఏంటంటే నిజాం రాజు కూడా కొంచెం ఆహ్, ప్యాలెస్ నుండి బయటికొచ్చి వీక్షించుంటే ఎలా జరుగుతుంది? ఏంటి? నా పాలన ఎలా ఉంది? అని కనుక్కొనుంటే ఇంత జరిగేది కాదేమో.
ఉమ్, ఉమ్,
ఆ రజ్వీ వలన ఇలా జరిగింది అనేసి ఒక కోపం మాత్రం చాలా ఉందసలు.
ఉమ్. మీరు ఏమైనా ఎమోషనల్ అయ్యారా మూవీ చూసేటప్పుడు?
చాలా ప్లేసెస్‌లో అయ్యానండి.
నేను కూడా చాలా ఎమోషనల్ అయ్యాను.
ఎందుకంటే చిన్న పాపని అది జస్ట్ నేను వినికిడిలో వినేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఆడపిల్ల పుడితే ఒడ్ల గింజలతో వేసి చంపేసేవాళ్ళు, బతకనిచ్చేవాళ్ళు కాదని.
ఉమ్, ఉమ్,
కానీ అది చూసినప్పుడు ఒకలాంటి ఫీలింగ్, అంటే నేను ఆడపిల్లనే గదా!
ఉమ్,
అంటే మాకిప్పుడు ఇంత ఫ్రీడమ్ ఉంది. అప్పుడు వాళ్ళకి ఏది లేకుండా పోయింది.
ఉమ్.
ఇలా ఎందుకు అసలు ఏం చేశారు వాళ్ళు పాపము. ఆ జనరేషన్ పుట్టిన వాళ్ళందరికీ అలాగనే జరిగింది కాబట్టి కొంచెం ఎందుకో ఒక దగ్గర హర్ట్ అయినా నేను గూడా.
ఇప్పుడు మరి తెలంగాణలో మార్పులు ఉన్నాయంటారా ఆడవాళ్ళ విషయంలో?
సీ ఇప్పుడు ఆడవాళ్ళ విషయంలో అంటే మనం చాలా అసలు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కాదు, టూ ఓ క్లాక్ కాదు, ఏ టైమ్ అంటే ఆ టైము నైట్ షిఫ్ట్స్ అని, అదని, ఇదని మనం తిరుగుతూనే ఉన్నాము.
ఉమ్,
సో, మనం స్ట్రెంథెన్ అయినాం.
ఉమ్,
ఇంకా కొంచెం స్ట్రెంథెన్ అవ్వాలి. ఇంకా ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఏదైతే జరుగుతుందో మనం కొంచెం వెళ్ళి వాళ్ళకి అవేర్‌నెస్ ఇచ్చి, వాళ్ళని కొంచెం డ్రాగ్ చేయడానికి చూడాలి.
ఉమ్, ఉమ్. ఇంకా razakar వ్యవస్థ ఉందంటారా హైదరాబాద్లో?
ప్రెజెంట్‌లీ ఇంకా ఉంది. నడుస్తుంది.
ఉమ్.
బట్ దాన్ని మనం ఇంకా అరికట్టాలంటే ఇట్లా మనం హిందుత్వం గురించి మనం కూడా చాటింపు చేసుకుంటూ పోవాలి.
ఆహా. ఇప్పుడు ఈ మూవీ గురించి చూడని వాళ్ళకి మీరు మీరు ఏదైనా మెసేజ్ ఇస్తారా?
పక్కా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అనుకుంటున్నాను, ఇలా ఏదైతే మన హిందూ వాళ్ళని తీసుకొచ్చి చూయించారో, అలా వాళ్ళని కూడా తీసుకొచ్చి చూయించాలి అని నా కోరిక.
ఉమ్. ఆ.
ఏందంటే అక్కడ ఏం జరిగింది అనేది ఒకటి వాళ్ళకి కూడా ఐడియా ఉంటది కదా!
ఆ, ఎవరు? ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి కూడా తెలిసే ఉంటది. సేమ్ యాస్ యూజువల్ మా అమ్మమ్మ, మా నాన్నమ్మ ఎలా చెప్పారో వాళ్ళకి కూడా చెప్పే ఉంటారు.
ఉమ్.
బట్ ఏంటంటే వాళ్ళు గ్రేట్‌గా చెప్పుకొని ఉంటారు. మేము ఎలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం అని. మేము ఏడ్చుకుంటూ చెప్పుకున్నాము.
ఉమ్.
వాళ్ళు అలా చెప్పుకున్నారు. కానీ నాకేంటంటే ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌కి ఆ కాలేజెస్ గాని, ఏదైనా ఎడ్యుకేషనల్ సొసైటీస్ అన్నా, లేదంటే లాయర్స్ అని, ఇంటలెక్చువల్స్ వీళ్ళందరూ అట్లా వాళ్ళ అంటే మజ్లిస్ వాళ్ళని తీసుకొచ్చి ఈ సినిమా ఒక త్రీ, ఫోర్ టైమ్స్ ఎయ్యాలని ఉంది.
ఉమ్. ఉమ్. అవునా?
సీరియస్‌లీ.
ఓకే.
అంటే వాళ్ళకి అంతకన్నా టార్చర్ మనం ఏం చేయలేం కదా ఇప్పుడు.
మీరు చాలా కసిగా ఉన్నారు, అర్థమవుతుంది.
అంటే నిజంగా చాలా బాగుంది అసలు.
thanks for your opinion ma'am.
ఇలాంటిది ఉంటే మటుకు నాకు కనుక ఛాన్స్ ఇస్తే మజ్లిస్ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం అంటే లేడీస్ అని కాదు, జెంట్స్ అని కాదు, ప్రతి ఒక్కరికి ఇది అంటే రివైండ్ చేసి మరి డోర్స్ క్లోజ్ చేసి మరి చూపించాలని ఉంది.
చూపిస్తా అంటారు. Okay, thank you madam.
Eshwari, నేను తెలంగాణ రాష్ట్ర రజక మహిళా సంఘం ఫౌండర్ చైర్మన్ కూడా, O B C Morcha M B C L state co convener కూడా నేను. ఈరోజు నిజంగా చాలా, ఎందుకంటే ఒకప్పుడు razakar పాలన ఎలా ఉందో మనకు తెలియదు, కానీ కళ్ళ కట్టినట్టు ఈరోజు చూపించడం చాలా నిజంగా అది నిజంగా డైరెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు, గురు గూడూరి నారాయణ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా అందులో ముఖ్య పాత్ర పోసినటువంటి నిజంగా ఒక వీరనారి చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకుని వచ్చిన మాలాంటి మహిళలకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. నిజంగా ఇంద్రజ గారు కూడా ఈ పాత్రలో చాలా బాగా ఐలమ్మగా బాగా చేశారు. మిగతా వాళ్ళు కూడా అందరూ బాగా చేశారు, చేయలేదు కాదు. నిజంగా ఒకప్పుడు ఇలా ఇలా బ్రతికామా మన వాళ్ళు అని నిజంగా కంట కన్నీరు కూడా వచ్చింది. కానీ అలాంటి పాలన మళ్ళీ ఎలాంటి రాకూడదు. మన హిందూ సామ్రాజ్యం నిజంగా కాపాడుకోవాలంటే నిజంగా అది మోడీ వల్లనే సాధ్యమైంది. ఒకప్పటి పాలనకి ఇప్పటికి చూస్తే అంటే ఒక పదిహేను సంవత్సరాల క్రితం చూస్తే పార్టీ అని కాదు, రజాకారుల పాలన ఇప్పటికీ కొనసాగుతుందేమో ముందు ముందనే భయం ఉండేది. ఇప్పుడైతే మోడీ గారు వచ్చినాక భయం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ కూడా మనకు చేతులెత్తి నమస్కరించే స్థాయికి తీసుకొచ్చిన మహనేత ఎవరైనా ఉన్నారంటే నిజంగా నరేంద్ర మోడీ గారు.
Okay.
ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయంటే ఈరోజు ఎందుకు అనుకునే అనుకో ఒక స్వార్థంగా ఉండేది, ఏంటి మోడీ గారు అసలు ఇంత అనేసి మాలాంటి మహిళలు కూడా అనుకునేవాళ్ళం. కానీ ఈ రోజు నిజంగా razakar సినిమా చూసిన అనిపించింది. ఈ రోజు కింద ఇంత స్వేచ్ఛగా ఇక్కడ సినిమా హాల్లో కూర్చొని చూస్తున్నామంటే ఇంత భద్రతను కల్పించిన వ్యక్తి ఎవరన్నా అంటే నిజంగా నరేంద్ర మోడీ గారే. నిజంగా అతనికి నిజంగా శిరస్సు వంచి పాదాభివందనం కూడా చేయాలనిపించింది. ఈ razakar సినిమా చూసిన తర్వాత ఎంతో కాంగ్రెస్ పాలన కూడా చూసాము. అంటే ఇప్పటికి మా వయసు కనీసం మీ నలభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ పాలన గురించి అన్ని చూసాము. కానీ ఈ పది సంవత్సరాలు చూసింది ఒకటి, మళ్ళీ కూడా మా మోడీ గారిని మరో ఐదు సంవత్సరాలు నిజంగా మరో ప్రధానమంత్రిగా మరి చూసుకుంటాము. మేము ఇచ్చే ఒక మహిళలము, మా ఆడపడుచులందరికీ రక్షణ కల్పించిన మహనీయమైన వ్యక్తి. నిజంగా ఆయనకి మరొకసారి ఓటేసి ఈసారి భారతీయ జనతా పార్టీ అనే కాకుండా మా మహిళా స్ఫూర్తిదాత ఎవరైనా ఉందంటే నిజంగా ముస్లిం మహిళ కూడా ఒక హిందూ మహిళకి తను చేసింది, త్రిపుల్ తలాక్ కూడా తెచ్చాడు. అలాంటి మహనీయుడికి నిజంగా ఆ మహిళ కృతజ్ఞతతో ఈరోజు మైనార్టీలను తేడా లేకుండా అతనికి కూడా నిజంగా ఈసారి కంపల్సరీ మైనార్టీలు కూడా ఓటేసి గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా మహిళ కూడా అనుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై.
భారత్ మాతాకి జై. మ్యామ్ మీ పేరు?
నా పేరు నాగమల్లేశ్వరి అనుష అంటారండి. నేను మహంకాళి జిల్లా మహిళా మోర్చా టీం అన్నమాట, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్. అయితే నేను ఈ సినిమా గురించి ఏం చెప్పగలనంటే ఆడవారికి కూడా శక్తి ఉంది. ప్రతి ఆడవారు ఇందులో తిరగబడ్డారు. ఆ razakar పాలన మగవాళ్ళే కాదు, హిందువులే కాదు, హిందువుల ఆడవాళ్ళకు కూడా శక్తి ఉంది, నారీ శక్తి అనేది ఉందని నిరూపించుకున్నారు.
మాకు మా హస్బెండ్ వాళ్ళ తాత ఆ కాలంలో ఈ razakar పాలన జరిగిందంట. వాళ్ళ తాతగారు వాళ్ళ ఒక కర్ర పట్టుకుని ఆ ఆ బస్తీలో ఉన్న వాళ్ళందరినీ గడ్డి మోపులో దాయడము, ఆ వాళ్ళని దాచిపెట్టి ఆయన ధీరుల్లాగా నిలబడటము, ఇవన్నీ వింటున్నాము. కాబట్టి నిజమే ఉంటుంది. ఇప్పుడు కూడా ఉంది. ఆ ముస్లిం వాళ్ళు వాళ్ళ ఆయన వదిలిపెట్టేసింది ఏంటంటే ముస్లిం ముస్లిం మనము ఎక్కువ, కానీ అందులో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఒక చీడ పురుగు వల్ల మొత్తం నాశనం అయిపోతుంది. అది మనకి ఈ సినిమాలో చూడాలి, అంతేగాని హిందువులు ముస్లింలు శత్రువులని కాదు. ఒక చీడ పురుగు వల్ల ముస్లిం వాళ్ళకి హిందువులు వాళ్ళకి హిందువులకి గొడవలైనవి, లేకపోతే వాళ్ళ మధ్యన స్నేహభావం ఉంది. ఈ సినిమాని చూసి ప్రతి ముస్లిం వాళ్ళకి కూడా చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఈ నిజాం రాజుది ఏం తప్పు లేదు ఇందులో. అందులో అక్కడ ఉన్న చీడ
అంటే ఇక్కడ మానవత్వము అనే పాయింట్, మతతత్వాన్ని మనం తీసుకోకూడదు అంటారు.
తీసుకోకూడదు, మానవత్వం. ఎందుకంటే ముస్లిం ఆమె ఒక వైఫ్ ఆమె వచ్చి వాడిని చంపండి అని అంటది, ఎందుకంటే ఆమె ముస్లిం ఆమె. కానీ ఎందుకు అక్కడ ముస్లిం కాదు, మానవత్వం లేకుండా అందరినీ చంపడం, ఇది చేయడము, కాల్ చేయడము, బావిలో పడేయడం, అదంతా మానవత్వం, అహింస. అంటే ఈ సినిమాలో హిందూ ముస్లింకి గొడవలు కాదు. ఇది ఏమిటంటే మనం నేర్చుకోవాల్సింది ఇందులో ఒక చీడ పురుగు వల్ల ముస్లిం మనం ముస్లిం వాళ్ళం, మనం ఏదైనా చేయాలి, మనం ఏదైనా చేయాలి రెచ్చగొట్టి జనాలను ఇది చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళు కూడా అదే జరుగుతుంది. కాబట్టి హిందూ ముస్లిం స్నేహభావంతో ఉంటే ఇలాంటివి ఏమీ జరగవు. అది నేను చెప్పదలుచుకున్నాను. Thank you.
Thank you madam, చాలా బాగా చెప్పారు. మీరు బాగా అర్థం చేసుకున్నారు మూవీని అని మాకు అర్థం అవుతుంది.
Thank you.
Thank you so much.
తీసుకున్నారు కదా మీరు, మీరు మీరు మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం కూడా ఒకటే అండి, ఏంటంటే ఈ మూవీ నిజంగా పొలిటికల్ స్టంట్ అయితే కాదు. మేబీ ఏ ఉద్దేశంతో మూవీ తీసినా రిలీజ్ చేసినా కానీ ఈ మూవీలో మనం అర్థం చేసుకోవాల్సింది మానవత్వం ఇంపార్టెంట్, మతతత్వం కాదు.
ఆడవారిలో కూడా శక్తి ఉన్నది అని కూడా చూడొచ్చు ఇందులో మనం.
అవును,
మగవారి కన్నా ఆడవారు తిరగబడితే ఏదన్నా సాధించగలరు. ఆడవారు దేనికి తక్కువ లేరు. నారీ శక్తి అని ఒకటి ఉంది కదా, పవర్, ఆ పవర్తో మనం ఏదన్నా సాధించవచ్చు అని కూడా ఇందులో మనం తెలుసుకోవచ్చు. ప్రతి ఆడవారు చూడాలి, ప్రతి హిందూ చూడాలి, ప్రతి ముస్లిం చూడాలి ఈ సినిమా. హిందూ ముస్లిం మాత్రము ఒకసారి వాళ్ళు ఆలోచిస్తే వాళ్ళంత మంచిగా ఎవరు స్నేహం చేయలేరు, ఎక్కడ జరగని విషయం. ఇక్కడ ఒక చీడ పురుగు వల్ల మొత్తం నాశనం అయిపోయినదని మనం ఈ సినిమా ద్వారా తెలుసుకోవచ్చు. నేను చెప్పదలుచుకున్నది. Thank you.
Thank you madam, thank you so much. చూసారు కదా razakar movie రివ్యూస్ ఎలా ఉన్నాయో. ఈ razakar movie ఎన్నికల టైంలో రిలీజ్ చేయడం ఒక స్టంట్ అని చాలామంది అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఈ మూవీ మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ, ప్రతి ఒక్కరు ఎమోషనల్ కూడా అవుతారు. సో ఇది విమర్శలకి విలువిచ్చి మూవీ చూడడం మానే కానీ ప్రతి ఒక్కరు razakar movie చూడండి. ఇది నా ఒపీనియన్.